తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ రాష్ట్ర అభివృద్ధిలో కీలక వేదికగా మారబోతోందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కు అంతర్జాతీయ స్థాయిలో ఏర్పాట్లు చేయాలని సీఎం దిశానిర్దేశం చేశారు. ప్రపంచవ్యాప్తంగా ప్రతినిధులు, వివిధ దేశాల అంబాసిడర్లు హాజరు కానున్న దృష్ట్యా ఎలాంటి ఇబ్బందులు రావద్దని స్పష్టం చేశారు.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించనున్న భారత్ ఫ్యూచర్ సిటీలో వచ్చే నెల ఎనిమిది, తొమ్మిది తేదీల్లో నిర్వహించనున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కోసం ప్రభుత్వం అట్టహాసంగా ఏర్పాట్లు చేస్తోంది. సుమారు వంద ఎకరాల విస్తీర్ణంలో దీన్ని నిర్వహించాలని ప్రాథమికంగా నిర్ణయించారు. కందుకూరు మండలం బేగరి కంచెలో జరగనున్న గ్లోబల్ సమ్మిట్ స్థలాన్ని సీఎం రేవంత్ రెడ్డి పరిశీలించారు. అనంతరం ఏర్పాట్లపై అధికారులతో సమీక్షించారు. అంతర్జాతీయ పెట్టుబడిదారులు, ప్రముఖ పారిశ్రామిక ప్రతినిధులు హాజరు కానున్న సమ్మిట్ రాష్ట్ర పెట్టుబడి అవకాశాలను మరింతగా పెంచుతుందని తెలిపారు. తెలంగాణ అభివృద్ధికి ఇది కీలక వేదికగా మారనుందని విశ్వాసం వ్యక్తం చేశారు. ఫ్యూచర్ సిటీ పరిధిలో జరుగుతున్న వివిధ అభివృద్ధి పనులపైన సీఎం సమీక్షించారు. ప్రపంచస్థాయి పెట్టుబడుల కేంద్రంగా మార్చేందుకు ప్రభుత్వం సంకల్పంతో పనిచేస్తోందన్నారు. రోడ్ల నిర్మాణం, వసతులు, పరిశ్రమల ఏర్పాటు, వివిధ అంశాలపై సంబంధిత శాఖల అధికారుల నుంచి నివేదికలను స్వీకరించి పురోగతిపై వివరాలు తెలుసుకున్నారు. గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లను ఎప్పటికప్పుడు స్వయంగా పర్యవేక్షిస్తానని సీఎం తెలిపారు. పాసులు లేకుండా ఎట్టి పరిస్థితుల్లో ఎవరినీ అనుమతించకూడదని స్పష్టం చేశారు. అధికారులకు శాఖల వారీగా ప్రవేశం ఉంటుందని తెలిపారు. పోలీసులు కట్టుదిట్టమైన బందోబస్తు చర్యలు చేపట్టాలని, వాహనాల పార్కింగ్నకు ఇబ్బందులు రావద్దన్నారు. సమ్మిట్కు హాజరయ్యే మీడియాకు తగిన ఏర్పాట్లు చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. రెండు వేల ముప్పై ఐదు నాటికి తెలంగాణ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా, రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా వృద్ధి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందుకు సంబంధించి చేపట్టాల్సిన కార్యాచరణపై గ్లోబల్ సమ్మిట్లో చర్చించి అభిప్రాయాలు, సూచనలు, సలహాలు స్వీకరిస్తారు. ఎనిమిదవ తేదీన స్థానిక, జాతీయ, అంతర్జాతీయ నిపుణులతో సమావేశాలు, చర్చలు ఉంటాయి. తొమ్మిదిన తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు దార్శనిక పత్రాన్ని విడుదల చేస్తారు. భారీగా డ్రోన్ షోను కూడా నిర్వహించనున్నారు.